2026 న్యూ ఇయర్ మొదటి క్షణాల్లోనే Prabhas అభిమానులకు భారీ ట్రీట్ దక్కింది. దర్శకుడు Sandeep Reddy Vanga తన తాజా చిత్రం స్పిరిట్ నుంచి ఫస్ట్ పోస్టర్ను విడుదల చేయడంతో సోషల్ మీడియాలో ఒక్కసారిగా హడావిడి మొదలైంది. Pan India star Prabhas తో పాటు తృప్తి డిమ్రీ కూడా ఈ పోస్టర్లో కనిపించడంతో అభిమానుల్లో నయా జోష్ కనిపిస్తుంది. విడుదలైన పోస్టర్ను చూస్తే ఈ సినిమాలో యాక్షన్ ఏ స్థాయిలో ఉండబోతుందో చెప్పకనే చెప్పినట్టుగా ఉంది. పూర్తి ఫిట్నెస్తో కనిపిస్తున్న Prabhas శరీరంపై గాయాలు, వాటికి కట్టులు, చేతిలో మద్యం సీసా, పెదవుల మధ్య సిగరెట్తో పూర్తిగా కొత్త అవతార్లో దర్శనమిచ్చాడు. తృప్తి డిమ్రీ ఆ సిగరెట్ను లైటర్తో వెలిగిస్తున్న స్టైల్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇంతవరకు చూడని స్టైలిష్ లుక్లో Prabhas కనిపించడంతో ఈ పోస్టర్ సినిమాపై అంచనాలను ఒక్కసారిగా పెంచేసింది. ఈ లుక్ కొందరికి Sandeep Reddy Vanga గత చిత్రంలో కనిపించిన ఇంటెన్స్ షేడ్స్ను గుర్తు చేస్తుంది. Prabhas నిలబడిన తీరు, బాడీ లాంగ్వేజ్ చూసి అభిమానులు ఈ సినిమాతో డార్లింగ్ మరోసారి షేక్ చేయడం ఖాయమని కామెంట్స్ చేస్తున్నారు. పోస్టర్తో పాటు ఇండియన్ సినిమా ఒక కొత్త దశను చూడబోతుందని సంకేతాలు ఇచ్చేలా దర్శకుడు న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇప్పటి వరకు చూసిన దాన్ని ప్రేమించారు, ఇక మీకు తెలియని కొత్త దానితో ప్రేమల పడబోతున్నారు అనే వాక్యం సినిమాపై ఆసక్తిని మరింత పెంచింది. ఇప్పటికే స్పిరిట్ నుంచి విడుదలైన ఆడియో గ్లింప్స్లో జైలర్ వాయిస్, ఐపీఎస్ పాత్రలో Prabhas డైలాగులు సినిమాపై క్యూరియాసిటీని పెంచాయి. తనకు చిన్నప్పటి నుంచి ఉన్న ఓ బ్యాడ్ హ్యాబిట్ గురించి Prabhas చెప్పిన మాటలే ఈ కథలో కీలకంగా మారనున్నాయన్న టాక్ నడుస్తుంది. ఈ సినిమా వివేక్ ఒబేరాయ్, కాంచన వంటి వారు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. Sandeep Reddy Vanga దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా Prabhas కెరీర్లో మరో ఇంటెన్స్ మైలురాయిగా నిలుస్తుందనే అంచనాలు బలంగా ఉన్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.